Hi hello, this is Manjusri. Welcome to Manjusri Collection. Manjusri Collections లో ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ అయితే సూపర్ గా ఉంటుందండి. Jewellery Collection. ఈ jewellery Collection వచ్చేసి మన పేజీలో చాలా స్పెషల్ అండి. ఆ స్పెషల్ కలెక్షన్ చూడాలంటే మీరు ఏం చేయాలి? వీడియోని లైక్ చేస్తూ ఉండండి. ఓకే, ఇప్పుడు బొట్టుమాల ఎంత ట్రెండ్ అయిందో మీకు అందరికీ బాగా తెలుసండి. బొట్టుమాలలో కలెక్షన్ వేసుకొని చూపిస్తానండి. వేసుకొని చూపిస్తే వీడియోలో కనిపిస్తుందో లేదో చూడండి. బ్యూటిఫుల్ గా ఉందో. అలాగే చూడండి కలెక్షన్ ఎంత బాగుందో. సరే, చాలా బాగుందండి ఈ కలెక్షన్. మీకు ఇందులో వీటితో పాటు స్మాల్ బొట్టు సైజ్ లో మీకు ఇవి వచ్చాయండి. ఈ కలెక్షన్ మీరు వెంటనే సొంతం చేసుకోవాలంటే స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్, స్క్రీన్ షాట్ అవసరం లేదండి. బొట్టు మాల అంటే ఇది మన దగ్గర హండ్రెడ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. హండ్రెడ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. హండ్రెడ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. బొట్టుమాల అన్నా సరే నేను చూపిస్తాను. ఇది మాత్రం మన పేజీలో చాలా స్పెషల్ ప్రైస్ అండి. ఇది ఇప్పుడు కంప్లీట్ గా ట్రెండింగ్ లో ఉంది కాబట్టి చాలా ప్రైస్ ఉంది. ఇది బయట ఎక్కడ తీసుకున్నా మీకు థౌసండ్ రూపీస్ కి తక్కువ రాదు. మన దగ్గర only six ninety nine free shipping అండి. Only six ninety nine free shipping లో నేను ఇది మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. కేవలం శ్రావణ మాసం special six ninety nine free shipping. Okay, interest ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ షాట్ చేసుకొని నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. నా WhatsApp number eight nine one nine one seven zero two eight nine. వీడియోని చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుంది. లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నేను పెట్టే మంచి మంచి కలెక్షన్ అంతా మీకు నోటిఫికేషన్ లో వస్తుంది. అప్పుడు మీరే ముందు ఆర్డర్ చేసేసుకోవచ్చు. Okay, thank you.